ప్రతిధ్వనికి స్వాగతం. వేసవి సెలవులు త్వరలో ముగియనుండటంతో పాఠశాలలు ప్రారంభానికి సిద్ధమవుతున్నాయి. విద్యార్థులు కొత్త ఉత్సాహంతో పాఠశాలలు వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. అదేవిధంగా యాజమాన్యాలు కూడా ఉత్సాహంగానే సిద్ధమవుతున్నాయి. ఇప్పుడు ఆందోళన అంతా తల్లిదండ్రుల్లోనే. కొత్త విద్యా సంవత్సరం ప్రారంభం కాగానే వేల రూపాయలు, హైదరాబాద్ లాంటి కొన్ని పాఠశాలల్లోనైతే లక్షల రూపాయలు ఫీజులు, డొనేషన్లు ఎలా కట్టాలి, వాటికి సంబంధించిన యూనిఫామ్లు, బుక్స్ల కోసం వీటన్నిటికీ ఖర్చు ఎలా అనేది అందరిలో ఆందోళన. అయితే ప్రతి సంవత్సరం ఈ ఫీజులు భారీగా పెరుగుతూనే ఉన్నాయి. ఏ ప్రాతిపదికన అసలు ఈ ఫీజులను ఇంత పెంచుతున్నారు? అదేవిధంగా కొంతకాలంగా తల్లిదండ్రులు, విద్యార్థులు, అసోసియేషన్లు ఇవన్నీ కూడా పోరాడుతున్నప్పటికీ కూడా ఫీజుల నియంత్రణ ఎందుకు కావడం లేదు? చట్టం కార్యరూపం దాల్చడానికి ఉన్నటువంటి ఇబ్బందులు ఏంటి? ఈ అంశాలపై ఇప్పుడు ప్రతిధ్వని ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు కె వెంకట్ సాయినాథ్ గారు, హైదరాబాద్ స్కూల్ పేరెంట్స్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి. అదేవిధంగా నరేష్ గ్యారా గారు, ఏఐఎస్ఎఫ్ జాతీయ కౌన్సిల్ సభ్యులు. వెంకట్ గారు, మళ్ళీ విద్యా సంవత్సరం ప్రారంభమవుతుంది. ప్రతి సంవత్సరం లాగానే పాఠశాలలు భారీగా ఫీజులు పెంచాయి. అసలు ఏ ప్రాతిపదికన ఈ ఫీజులు పెంచుతున్నారు? ఫీజులు పెంచడానికి ప్రైవేట్ పాఠశాలలు, కార్పొరేట్ పాఠశాలలు అనుసరిస్తున్న హేతుబద్ధత ఏంటి? దానికి ఒక విధానం ఏంటి అసలు?
అంటే ప్రతి సంవత్సరం మనం మాట్లాడుకున్నట్టే ఎప్పుడైతే జూన్ వస్తుందో దాదాపు ప్రతి స్కూల్ నవంబర్, ఇప్పుడంటే మనం జూన్ అకాడమిక్ ఇయర్గా తీసుకుంటున్నాం, కానీ సిబిఎస్ఈ ఐసిఎస్ఈ అకాడమిక్ ఇయర్ వచ్చేసి మీకు మార్చ్లోనే మొదలైపోతుంది. మార్చ్లో ఎగ్జామ్స్ ఫినిష్ చేసి ఏప్రిల్ ఏప్రిల్ ఎగ్జామ్స్ ఫినిష్ చేసి ఒక ఫిఫ్టీన్ డేస్ స్కూల్ పెట్టి అప్పుడే ఫీజులు నిర్ణయం చేసి పుస్తకాలు అమ్మేసి ఒక టర్మ్ ఫీజు, అంటే ఇప్పుడు మనం ఏప్రిల్ మే జూన్ హాలిడేస్ ఉంటాయి కాబట్టి ఆ టర్మ్లో ఫీజు తీసుకుంటారు.
అవును అవును
ఏ ప్రాతిపదికన ఫీజులు నిర్ణయిస్తారనేది అసలు సైంటిఫిక్ అప్రోచ్ లేదు. మనం ఒక ప్రోడక్ట్ మనం మార్కెట్లో ప్రైస్ ఎవాల్యుయేట్ చేసినప్పుడు ఆ ప్రోడక్ట్ అయ్యే ఖర్చు ఎంత, దాని మార్కెటింగ్ ఎక్స్పెన్సెస్ ఏంటి, ఇతరత్ర అన్నీ తీసుకుని ఒక ప్రోడక్ట్ తయారు చేస్తాం. కానీ స్కూళ్ళలో ఎలా ఉంటుందంటే వాళ్ళ విమ్స్ అండ్ ఫ్యాన్సీస్, తమ తమకు ఇంకా రెవెన్యూ ఎక్కువ పెరగాలి లేదా ఆదాయం ఇంకా పెరగాలి అంటే ఏం చేయాలనే దాని మీదే వాళ్ళ నిర్ణయం ఉంటుంది తప్ప సైంటిఫిక్ అప్రోచ్ లేదు. ఇదంతా ఎందుకు లేదు అంటే ప్రధానంగా ప్రభుత్వ అజమాయిషి కానీ అధికారుల అజమాయిషి కానీ ఎడ్యు ప్రైవేట్ స్కూల్ స్కూళ్ళ మీద లేదు. మీరు గత పది సంవత్సరాల నుంచి కనుక తీసుకున్నట్టయితే దాదాపుగా తెలంగాణ రాష్ట్రంలో సెవెంటీ పర్సెంట్ సిబిఎస్ఈ ఐసిఎస్ఈ స్కూళ్ళ వైపు మొగ్గు చూపే మీరు ట్రెండ్ చూడొచ్చు. ప్రధాన కారణం ఏంటంటే మన ఎడ్యు మన విద్యాశాఖ అధికారులకు ఉన్న అపోహ ఏంటంటే సిబిఎస్ఈ ఐసిఎస్ఈ ఢిల్లీ అధికారం ఉంటుంది, అక్కడ వాళ్ళు చూసుకుంటున్నారు, కానీ కాదు, law of land prevails. So ఎటువంటి చట్టం అంటే మనకు nineteen eighty three A P education act ఉంది, చాలా స్పష్టంగా ఉంది. కానీ ఆ సబ్సిక్వెంట్గా వచ్చిన ఏది కూడా ఇంప్లిమెంటేషన్ విధానంలో లోపాలు లోపాలు మాత్రమే ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు పంట పండించే పరిస్థితి. ఈరోజు మీరు చూసుకున్నట్టయితే ప్రతి సంవత్సరం పది పదిహేను పది పదిహేను పర్సెంట్ మనం ప్రతి సంవత్సరం చూసుకుంటే ఆ ఫిఫ్టీన్ పర్సెంట్ మీరు క్యాలిక్యులేట్ చేసుకుంటే రెట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్ ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్లో నేను కట్టే ఫీజు యాభై వేలు అయితే నేను టెన్త్కి వచ్చేసరికి లక్షన్నర కడతాను.
సో ఇక్కడ ఇక్కడ హేతుబద్ధత ఏడుంది? హేతుబద్ధత ఏది లేదు. వాళ్ళకు తోచింది. ఇప్పుడు మూడు వేల మంది విద్యార్థులు ఉన్నారు, ఇంతమంది టీచర్స్ ఉన్నారు, ఇంతమంది స్టాఫ్ ఉన్నారు, ఇంత ఎక్స్పెండిచర్ బిల్డింగ్ అండ్ మెయింటెనెన్స్ కావచ్చు, ఫర్నిచర్ అండ్ ఫిక్చర్స్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, మనం అందం అకౌంట్స్లో చూసింది. దాన్ని బట్టి ఎంతమంది విద్యార్థులు ప్లస్ ఫైవ్ పర్సెంట్ ప్రాఫిట్ చట్టం చెప్పింది, కొత్తగా ఎవరు చెప్పింది కాదు.
Okay
ఆ ఫైవ్ పర్సెంట్ ప్రాఫిట్ అలౌట్ చేసుకొని ఒక విధానం రావాలా, లేదా forty five fifty percent margin తీసుకునే విధానం అనేది అమలు చేస్తున్నారు ఈ రాష్ట్రంలో. ఎందుకు అంటే ప్రభుత్వ అజమాయిషి లేదు కాబట్టే ప్రైవేట్ స్కూల్ ఇష్టానుసారంగా డొనేషన్, ఏపీ క్యాపిటేషన్ యాక్ట్ ప్రకారం డొనేషన్ అనేది చట్టరీత్యా నేరం. గత ఐదు సంవత్సరాల కిందట మేము ఒక టాప్ ఐదు స్కూళ్ళ మీద మేము కంప్లైంట్ ఇస్తే అప్పటికప్పుడు ఆగమేఘాల మీద ఎంక్వైరీ పెట్టి వాళ్ళని చేసే చేయడం జరిగింది, మీరు అందరూ చూసారు అది. ఆ తర్వాత ఇప్పటిదాకా దాని దాని రిపోర్ట్ కూడా బయటికి రాని పరిస్థితి. అంటే డొనేషన్ ఇప్పుడు ఏం చేస్తారు అంటే క్యాష్ రూపేణా తీసుకుంటారు. అంతకుముందు కొన్ని స్కూల్స్ బాజాబ్తుగా, కొన్ని పేర్లు చెప్పడానికి అది లేదు కానీ కొన్ని స్కూల్స్ బాజాబ్తుగానే బాహాటంగానే ఈ పేరు మీద చెక్ తీసుకురండి, ట్రస్ట్ మీద మీరు దాన్ని income ట్యాక్స్లో మీరు క్లెయిమ్ చేయొచ్చు అనే పరిస్థితి.
okay
సో donation తప్పైనా సరే డొనేషన్ ఎలా తీసుకుంటున్నారు అనేది అజమాయిషీ మీద ఉంటుంది.
okay
ప్రభుత్వ స్పెషల్లీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అయితే అన్ని ఎప్పుడు నేను అంటూనే ఉంటా, రాష్ట్రంలో అన్ని శాఖలు పనిచేస్తాయి, ఆబ్కారీ శాఖ, పోలీస్ శాఖ, అన్ని శాఖ. పనిచేయని ఏకైక శాఖ ఏదంటే అది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్.
ఓకే వెంకట్ గారు. ఓకే నరేష్ గారు, వెంకట్ గారు చెప్తున్నట్టు కేవలం ఒక బిజినెస్ మోడల్లో ప్రాతిపదికనే ఫీజులు పెంచుతున్నారని చెప్తున్నారు. అయితే ప్రస్తుతం అంటే మీ పరిశీలన ప్రకారం ఒక విద్యార్థి సంఘం నేతగా మీరు చాలా గమనిస్తుంటారు కాబట్టి అసలు ఏ స్థాయిలో ఉన్నాయి ఫీజులు ప్రైవేట్ పాఠశాలలు, అదేవిధంగా కార్పొరేట్ స్కూళ్ళలో? అటు ఫీజులు కానీ, డొనేషన్లు కానీ, బుక్స్, యూనిఫామ్స్, అదేవిధంగా ఇతర యాక్టివిటీస్కి మళ్ళీ వేరే రూపంలో తీసుకోవడం, ఇదంతా కూడా అంటే ఏ స్థాయిలో ఉంది? సామాన్యులు భరించే విధంగా ఉందా అంటే కార్పొరేట్ స్థాయిలో కానీ, ప్రైవేట్లో కానీ, అర్బన్లో కానీ, గ్రామీణ ప్రాంతాల్లో కానీ?
వాస్తవానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ ఫీజుల నియంత్రణ కానీ ఈ ప్రైవేటు స్కూళ్ళల్లో ఉన్న ఫీజులు అంతు లేకుండా పోయింది. అసలు సామాన్యుడు హైదరాబాద్ లాంటి నగరాల్లో వాళ్ళ పేరెంట్స్ ముప్పై రోజులు కష్టపడితే కనీసం వాళ్ళ ఫీజులు కట్టలేని పరిస్థితిలో రోజుకు ఒక వెయ్యి రూపాయలు సంపాదించిన రెండు వేలు వాళ్ళిద్దరు సంపాదించుకున్నా ఒక నెలకు వాళ్ళు అరవై వేలు పెట్టి వాళ్ళ పిల్లలను సంపా అది చదివించుకోలేని పరిస్థితిలో ఈరోజు హైదరాబాద్ లాంటి నగరాల్లో చూస్తున్నాం. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాలలో అక్కడ ఉన్నటువంటి టౌన్స్ కావచ్చు, అక్కడ కూడా విచ్చలవిడిగా ఈరోజు ఫీజులు పెంచేస్తూ ఉన్నారు. దీని అంతటి కూడా కారణం ఏంటంటే గవర్నమెంట్ ఒక క్రమబద్ధంగా ఒక ఫీజు నియంత్రణ చట్టం తీసుకురాకపోవడం, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ఈ కార్పొరేటు ఈ ప్రైవేటు స్కూళ్ళ యాజమాన్యాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆల్మోస్ట్ ప్రభుత్వాలనే శాసించే స్థాయికి వెళ్ళిపోయారు. సో వాళ్ళు నియంత్రించడానికి ప్రభుత్వం భయపడతా ఉన్నది. ఈరోజు అనేక పాఠశాలలో సరైన సదుపాయాలు లేవు. వాళ్ళు మామూలుగా నువ్వు ఎల్కేజీ స్టూడెంట్స్ చదవాలంటేనే లక్షలు దాటి ఫీజు పే చేయాల్సిన పరిస్థితి ఈరోజు ఉంది. కొన్ని చోట్ల అరవై వేలు, లక్ష రూపాయలు, ఐదు లక్షల ఫీజున్న ఫస్ట్ క్లాసు జాయిన్ కావాలంటే ఐదు లక్షల ఫీజు ఉన్న స్కూల్స్ కూడా మేము కొన్ని చూస్తూ ఉన్నాం మా మా పరిశీలనలో. అంటే రోజు రోజుకి ఎట్లా అయిపోతూ ఉందంటే ఆ పిల్లోడు ఎస్ఎస్సి కంప్లీట్ కానికి దాదాపు ముప్పై లక్షల ఖర్చు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో ఒక పేరెంట్ పే చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. సో అదేవిధంగా ఆ స్కూల్లో చదువుతున్న విద్యార్థి అక్కడనే బ్యాగ్ కొనాలి, అక్కడనే యూనిఫామ్ కొనాలి, అక్కడనే పెన్సిల్ తీసుకోవాలి, అక్కడనే బుక్స్ తీసుకోవాలి. పెద్ద వ్యాపార కేంద్రాలుగా స్కూల్స్, ప్రైవేటు యాజమాన్యాలు ఈరోజు ఈ యొక్క విద్యా వ్యవస్థను అట్లా క్రియేట్ చేస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడున్న పేరెంట్స్ కూడా దీన్ని చూచి చూడనట్టు, అంటే వీళ్ళేదో మాకు స్టేటస్ లాగా ఫీల్ అవుతూ ఉన్నారు. సో దీన్ని అందరూ కూడా పేరెంట్స్ దాన్ని గమనించాలి. ఎందుకంటే ఈరోజు విచ్చలవిడిగా ఫీజులు పెంచుకుంటా పోతూ ఉంటే ఒక పేరెంట్స్గా మీ బాధ్యత, మీ పేరెంట్స్ కమిటీగా ఏర్పడి ఈరోజు దాన్ని అరికట్టలేకపోయారు అనుకో, ఇదనేది దీనికి అనేది ఎండ్ అనేది ఉండదు. రేపు మామూలుగా ఒక విద్యార్థి వాళ్ళ పేరెంట్స్ని చదివించుకోవాలంటే ఉన్న ఆస్తులు అమ్ముకోను, లేకపోతే తాను చదివించలేని పరిస్థితిలో ఇంకా వేరే అంటే తాను ఆత్మహత్యలు చేసుకొని కూడా నేను ఈ సమాజంతో పోటీ పడలేకపోతున్నా, నా పిల్లలను చదివించుకోలేకపోతున్నా, కరైనా వాళ్లకు ధీటుగా ఎడ్యుకేషన్ ఇవ్వలేకపోతున్నా అనే మనస్తాపానికి గురై చాలామంది కూడా ఇబ్బందులు పడుతున్న రోజులు చూస్తూ ఉన్నాం.
ఎస్.
దీనికి ఖచ్చితంగా ప్రభుత్వమే ఒక నియంత్రణ చట్టం అని తీసుకొచ్చినప్పుడు మాత్రమే దీన్ని అరికట్టగలుగుతాం.
ఓకే, రైట్. వెంకట్ గారు, అంటే నరేష్ గారు చెప్తున్నట్టుగా ఒకటి ప్రైవేట్ స్కూళ్ళలో చదివితేనే నాణ్యమైన విద్య వస్తుందన్న తల్లిదండ్రుల భావన ఒకటి, అదేవిధంగా సామాన్యులకు ప్రతి ఏటా పెరుగుతున్న సంపదతో పోలిస్తే ప్రైవేట్ స్కూళ్ళలో పెరుగుతున్న ఫీజులు భారీ ఎత్తున ఉంటుంది, అది అందుకోలేనంత స్థాయిలో కొన్ని పాఠశాలల్లో అయితే ఉంటున్నాయి. అయితే వీటిని క్రమబద్ధీకరించాలని మీలాంటి సంఘాలు చాలా కాలంగా పోరాడుతూనే ఉన్నారు, విద్యార్థి సంఘాలు కానీ తల్లిదండ్రుల సంఘాలు కానీ. కానీ ఎక్కడ లోపం, ఎక్కడ సమస్య, ఏం అడ్డం వస్తుంది అసలు క్రమది క్రమబద్ధీకరణ జరగకపోవడానికి అసలు ఏంటి కారణం?
సి కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటే క్రమబద్ధీకరణ జరగకపోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే రాజకీయ రాజకీయ పరిస్థితుల్లో ఒక భావన, అంటే ఏది ఈ ఈ పర్టికులర్ సంబంధించిన విద్యా విద్య ఏదైతే ఉందో దాన్ని క్రమబద్ధీకరించాలన్న ఒక ఇంట్రెస్ట్ లేకపోవడమే ప్రధానమైన కారణంగా మనం భావించవచ్చు. తల్లిదండ్రుల దగ్గరికి వచ్చేసరికి నేను ట్యాక్స్ కడుతున్నా, నేను ప్రైవేట్ స్కూల్ పంపిస్తున్నా, గవర్నమెంట్ స్కూల్ పంపిస్తున్నా. అంటే గవర్నమెంట్ స్కూల్లో ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే కేజీ కేంద్రీయ విద్యాలయాలు కావచ్చు, ఏదైతే ప్రభుత్వ ఆధీనంలో సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలో నడుస్తున్నాయి, అలాగే ఇంకొన్ని మన స్కూల్స్ ఉన్నాయి, అక్కడ తల్లిదండ్రులు జాయిన్ చేస్తారు. ఎందుకు? ఫెసిలిటీస్ ఫెసిలిటీస్ బేస్డ్. అంటే ఇప్పుడు మీరు హైదరాబాద్ నగి నడిబొడ్డున రెండు సంవత్సరాల కింద ట్విట్టర్లో అమ్మాయిలు బాత్రూమ్ వెళ్ళాలంటే ఇద్దరు అమ్మాయిలు అడ్డం క్లాత్ పట్టుకునే పరిస్థితి ఈ రోజుకి ప్రభుత్వ పాఠశాలల్లో ఉంది. అంటే దానికి ప్రధానమైన కారణం ఆ వ్యవస్థను కంప్లీట్గా నిర్వీర్యం చేస్తూ తమ పెట్టుబడులు, రాజకీయ నాయకుల పెట్టుబడులు ఈ ప్ర ఈ రంగంలో ఉన్నాయి కాబట్టి. ఒకప్పుడు ఒక రౌడీ, ఒక పది మర్డర్ అలిగేషన్స్ ఉన్నోళ్ళు, లేదా ఒక వైన్ షాప్ ఉన్నోళ్ళు, లేదా ఒక బార్ ఉన్నోళ్ళు రాజకీయ నాయకులు అయ్యేవాళ్ళు. ఇప్పుడు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ బ్యాకప్ ఉన్నోళ్ళే రాజకీయ నాయకులు అవుతారు. ఎందుకు అవుతారు ప్రధానంగా అంటే మ్యాక్సిమం మీకు ఇక్కడ వచ్చేది బ్లాక్ మనీ. మొత్తం cash handling, cash in cash out మేజర్గా కంటిన్యూ చేసేది ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్. సో ఇక్కడ ఈ కట్టడి చేయక చేయనందువల్ల ఇప్పుడు ఒక సామాన్య ఎంప్లాయీకి పెరిగే జీతం అందరికైతే పెరగదు పెరగదు. అందులో మళ్ళీ మన performance based ten percent max to max వెళ్తే ట్వంటీ పర్సెంట్ ప్రమోషన్ వస్తాయి. థర్టీ పర్సెంట్ కూడా పెరిగే ఆస్కారం ఇక్కడ లేదు. థర్టీ పర్సెంట్ ఇంకా మరీ కంప్లీట్గా బాస్ మనం చాలా ఇష్టపడితే తప్ప థర్టీ పర్సెంట్ పెరిగే ఆస్కారం అయితే లేదు. సో అలాంటి పరిస్థితుల్లో ప్రతి సంవత్సరం fifteen percent, twenty percent, twenty five percent ఇద్దరు పిల్లలకు పెంచితే, ఇంతకుముందు బ్రదర్ చెప్పినట్టు ఒక ఇద్దరు, ఒకరు ఆటో నడుపు ఇంట్లో పనిచేసే సామాన్యులు సైతం ఎందుకు ప్రైవేట్ స్కూల్లో మొగ్గు చూపుతున్నారంటే ఫెసిలిటీస్, ల్యాక్ ఆఫ్ ఫెసిలిటీస్. ఆ ల్యాక్ ఆఫ్ ఫెసిలిటీస్ ఎవరు? తల్లిదండ్రులు చేయాలా? తల్లిదండ్రులు ఇప్పుడు మీరు గవర్నమెంట్స్కి వెళ్తే, గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్తే వీళ్ళంతా first time education, first time అంటే జనరేషన్లో ఫస్ట్ టైం స్కూల్కి వెళ్ళే వాళ్ళు అనమాట. సో వాళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళ పరిస్థితులు ఏంటంటే వాళ్ళకు ఫుడ్ పెడుతున్నాము, బ్యాగ్స్ ఇస్తున్నాము. మీరు ఇన్ని చెప్పినా మొన్న ఫిఫ్టీ రూపీస్ ఒక యూనిఫామ్ కట్టడ కుట్టడానికి ఇస్తే మీకు ప్రభుత్వానికి ఉన్న ఇంట్రెస్ట్ ఏంటి ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద? రాజ్యాంగం నాకు ఇచ్చిన ప్రధానమైన హక్కు ఉచిత విద్య, ఉచిత వైద్యం. మీరు ఉచితంగా ఇవ్వలేకపోయినా ప్రమాణాలు మెయింటైన్ చేస్తూ క్రమబద్ధీకరిస్తూ ఇస్తే రానున్న దేశ భవిష్యత్తులో education always plays a vital role. అంటే ఒక వ్యక్తి వ్యక్తిత్వాన్ని మీరు ఎడ్యుకేషన్ అనేది మార్కులో లేకపోతే తను తను తన మానసిక ఎదుగుదల, తన సమాజ ఎదుగుదల మొత్తం డిపెండ్ అయింది ఎడ్యుకేషన్ మీదనే. ఎందుకు యూనిఫామ్ పెడతాం, ఎందుకు టైమింగ్స్ పెడతాం అంటే ఒక క్రమశిక్షణ. యూనిఫామ్ ఎందుకు పెడతాం, సమాజంలో భే భేదాలు లేవని చెప్పి ఇవన్నీ చెప్పనీకే ఒక స్కూల్ పెట్టినాం మనం.
ఓకే.
అక్కడ మనం మార్కులు ఇప్పుడు ఏమైపోయిందంటే ట్రెండ్ మార్కుల మీద ఫోకస్ చేస్తున్నాం తప్ప క్యారెక్టర్ మీద, క్వాలిటీ మీద ఫోకస్ చేయడం మర్చిపోయినాం. ఎందుకు? ఎవరికి టైం ఉంది? తల్లిదండ్రులుగా ఈరోజు సర్వే కావాలంటే మొగుడు భార్యాభర్తలు ఇద్దరు పనిచేయాలి, పనిచేసి పిల్లల్ని చదువుకోవాలి. మేము అందరం చెప్పుకునేది గొప్పగా ఏంటంటే, ఇంతకుముందు బ్రదర్ చెప్పిందని నేను హండ్రెడ్ పర్సెంట్ ఏకీభవిస్తాను. సోషల్ స్టేటస్గా తీసుకుపోయినాం మేము ఎడ్యుకేషన్ని. అంటే మా పిల్లలు ఏ స్కూల్లో చదువుతుర్రు, మా పిల్లలు బస్సులో పోతుర్రా, మా పిల్లల బ్యాగులు ఎట్లున్నాయి అంటే మీరు ఇప్పుడు జూన్ ట్వెల్త్ తర్వాత చూస్తే సందడి చూస్తే స్కూల్లో కాడ పిల్లల కన్నా ఎక్కువ తల్లిదండ్రులు ఆ బ్యాగులు, పుస్తకాలు, బుక్స్ పట్టుకొని ఆనందంగా బయటకు వస్తుంటారు.
అవును.
అంటే ఈ వ్యవస్థను మార్చాలి అంటే ఎక్కడ మొదలు పెట్టాలి? హెచ్ఎస్పిఏ పన్నెండు సంవత్సరాల నుంచి మేము చేసే సుదీర్ఘ పోరాటంలో మా ప్రయత్నం మేము చేస్తూనే ఉన్నాం. కానీ తోడ్పాటు ఏదైతే తల్లిదండ్రుల నుంచి రావాలో అది ఇంకా కొంచెం అంటే టెన్ పర్సెంట్ వచ్చినా సరే దీని catchment area Ninety పర్సెంట్కి వెళ్తుంది.
Yes sir. Okay ఓకే నరేష్ గారు, మీరు అన్నట్టు కారణం ఏదైనా సోషల్ స్టేటస్ కోసం కావచ్చు, త భవిష్యత్ పిల్లల భవిష్యత్ కోసం ఒక తపనతో తల్లిదండ్రులు చేరుస్తున్నారు. కానీ కొన్ని సందర్భాల్లో ఫీజు కట్టని సందర్భంలో కొన్ని పాఠశాలలు అయితే విద్యార్థులను పాఠశాలలకు రానియకపోవడం, మిగతా విద్యార్థుల ముందు అవమానించడం, బయటికి పంపించడం లాంటి దారుణమైన పరిస్థితులు కూడా చాలా సందర్భాల్లో కనిపించాయి. ఇవన్నీ కూడా అటు తల్లిదండ్రులపైన కానీ అటు విద్యార్థులపైన కానీ ఎలాంటి ప్రభావం కనిపిస్తున్నాయి?
అదే ఇందాక మేము నేను చెప్పినట్టు తల్లిదండ్రులకేమో స్టేటస్ అయిపోయింది, పిల్లల మీద భారంగా నెట్టేస్తూ ఉన్నారు. ఒక పిల్లోడు అసలు వాడు ఏ ఎడ్యుకేషన్ తీసుకోవాలి, వాని ఇంట్రెస్ట్ ఎక్కడుంది, వాడు మ్యూజిక్ వైపు పోతాడా లేకపోతే ఇటు సబ్జెక్ట్ వైపు వస్తాడా లేకపోతే క్రీడల వైపు పోతాడా అనే స్వేచ్ఛ కూడా ఇటు పేరెంట్స్ ఇస్తలేరు. అటు స్కూళ్ళల్లో హైదరాబాద్ లాంటి నగరాల్లో ఏ స్కూళ్ళల్లో కూడా ప్లే గ్రౌండ్స్ ఉండయి. అక్కడ దాదాపు ఒక్క ఒక్క స్కూల్లో మ్యూజిక్ టీచర్ ఉండడు, ఆర్ట్ టీచర్ ఉండడు, పీటీలు ఉండరు. ఇలా
మళ్ళీ ఇది కూడా ఇవన్నీ ఉన్నా కూడా వాటన్నిటికి మళ్ళీ ఫీజులు కట్టాల్సి వస్తుంది.
మళ్ళీ ఫీజులు కట్టాలి. ఎస్, ఫీజులు కట్టాలి. అదేవిధంగా నువ్వు హైదరాబాదు లాంటి ఎన్నో ప్రాంతాలలో గల్లీలలో స్కూళ్ళు నడుపుతూ ఉన్నారు. ఒక గల్లీకి రామ్నగర్ లాంటి ఏరియాలలో మొన్న మేము ఏఐఎస్ఎఫ్గా మేము తిరిగినప్పుడు దాదాపు ఆ సరౌండింగ్లోనే ఒక వంద స్కూల్స్ ఉన్నాయి, ఆ చుట్టుపక్కల ఒక ఐదు కిలోమీటర్ల గ్యాప్లోనే. అంటే ఇవన్నీ చూస్తూ ఉంటే ఈరోజు పిల్లోడు ఆ స్వేచ్ఛగా అక్కడ ఉన్న పరిస్థితులను, అక్కడ ఆ వాతావరణాన్ని ఎంజాయ్ లేకపో చేయలేకపోతా ఉన్నాడు. అదేవిధంగా ఎడ్యుకేషన్ సరిగ్గా తీసుకోలేకపోతా ఉన్నాడు. ఈరోజు వాళ్ళు కేవలం వ్యాపారంగానే ఈ ఎడ్యుకేషన్ మార్చుకొని ఫీజులు కట్టకపోతే పిల్లలను ఇప్పుడు వాళ్ళతో పాటున్న తోటి విద్యార్థుల ముందల మీ పేరెంట్స్ ఫీజు కట్టలేదని వాళ్ళని ఏదై ఎప్పుడైతే అడుగుతా ఉన్నామో వాళ్ళు మానసికంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ పిల్లోడు స్టడీ మీద కాన్సన్ట్రేషన్ చేయాలా లేకపోతే పరువు కోసం చదవాలా, మా పేరెంట్స్ పరిస్థితులు చూడాలా అనేది వానికో పెద్ద సమస్యగా మారిపోయింది. అదేవిధంగా పేరెంట్స్ కూడా మా పక్క పిల్లోడు ఎంత ఏ స్కూల్ పోతా ఉన్నాడు, ఎలాంటి ప్రైవేట్ బస్సు స్కూల్లో పోతా ఉన్నాడు, వాళ్ళ స్టాండర్డ్స్ ఏది, మా పిల్లోడు ఎక్కడ చదువుకోవాలి, మేము వాళ్ళతో ఎప్పుడు అన్ని నిత్యం వాళ్ళతో పోటీ పడాలి, అలాంటి ఎడ్యుకేషన్ని మేము ఉన్నది అమ్మైనా కానీ ఇవ్వాలని ఒక స్టే సోషల్ స్టేటస్గా వీళ్ళు ఫీల్ అవుతూ ఉన్నారు. సో దీని అంతటికి కూడా పేరెంట్స్లో మార్పులు రావాలి. అదేవిధంగా గవర్నమెంట్ కూడా సీరియస్గా యాక్షన్ తీసుకున్నప్పుడు మాత్రమే ఇలాంటివి అరికట్టడానికి ఒక పరిష్కార మార్గం అనేది దొరుకుతుంది.
ఓకే ఓకే వెంకట్ గారు, ఈ పాఠశాలల్లో ఫీజుల నియంత్రణ అనేది చాలా కాలంగా జరుగుతున్నది. దీనిపైన ప్రభుత్వాలు కూడా గతంలో స్పందించాయి, కొన్ని కమిటీలు వేసాయి. ప్రొఫెసర్ తిరుపతిరావు కమిటీ కావచ్చు, రకరకాల కమిటీలు వేశాయి. అసలు కమిటీలో సిఫార్సులు ఇచ్చినవి ఏమైనా అమలవుతున్నాయా? వాటి పట్ల ప్రభుత్వం ఏం చేసుకుంది? ఒకవేళ ప్రభుత్వం ఆదేశించిన ప్రైవేట్ యాజమాన్యాలు ఏ విధంగా స్పందిస్తున్నాయి?
అంటే బేసిక్గా మనం చూసుకున్నట్టయితే రెండు వేల తొమ్మిదిలో వేసిన ఒక కేసు సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. జిఓఎంఎస్ నైంటీ వన్ని నోటిఫై చేసి డిఎఫ్ఆర్సీ నోటిఫై చేసి చేసి మీరు ఇంప్లిమెంట్ చేయొచ్చు అని చెప్పి ఉన్న ఏదైతే జడ్జిమెంట్ ఉందో ఆర్ఎస్ ఠాకూర్ గారు అన్నారు, గవర్నమెంట్ ల్యాక్స్ ఇంట్రెస్ట్, ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు కాబట్టి తొమ్మిదేళ్ళ సుదీర్ఘ పోరాటం చేసింది. జస్ట్ ఒక నోటిఫికేషన్ చేసి జిఓఎంఎస్ నైంటీ వన్ని మళ్ళీ రీషెడ్యూల్ చేయకుండా ఇలా చేసిందని చెప్తే అప్పుడు ఆగమేఘాల మీద తిరుపతిరావు గారు కమిటీ పెట్టారు. ఈ రోజుకి దౌర్భాగ్యం ఏంటంటే తిరుపతిరావు గారి committee has not seen the daylight. అంటే ఆయన ఏం చెప్పారు తిరుపతిరావు గారి కమిటీ అనేది బహిర్గతం చేయాలి. జిఓఎంఎస్ నైంటీ వన్ అప్పటి స్వర్గీయ ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారు హైదరాబాద్ స్కూల్ పేరెంట్స్తో సహా చాలామంది తల్లిదండ్రులను తన ఇక్కడ నివాసాన్ని పిలుచుకొని హామీ ఇచ్చి ఆ ఒక చట్టాన్ని తీసుకొచ్చడం జరిగింది. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏమందంటే దీనిలో మేము చేంజెస్ చేస్తే ఇది కాంగ్రెస్కి బెనిఫిట్ అవుతుంది కాబట్టి మేము కొత్త చట్టం తెస్తామని చెప్పి తొమ్మిది సంవత్సరాలు మీమాంస మీమాంసం లెక్క పెట్టేసి లాస్ట్కి ఫైనల్గా ఏం చేయలేదు. దాని మీద ఒక కమిటీ పెట్టిర్రు, ఒక్క ముఖ్యమంత్రి గారు తప్ప మొత్తం మిగతా మంత్రులు అందరూ పెట్టి ఒక ఒక విధి విధానాలు తీసుకొచ్చారు. అది కూడా ఎందుకు మేము హైకోర్టులో కంటెంప్ట్ ఆఫ్ కోర్టు వేసినందుకు కంటెంప్ట్ ఆఫ్ కోర్టు వేసినందుకు వాళ్ళు ఏదో ఒకటి సబ్మిట్ చేయాలని చెప్పి సబ్మిట్ చేశారు తప్ప చిత్తశుద్ధి లేదు. ప్రభుత్వం కనుక తలుచుకుంటే ఒక చట్టం చేసి డిఎఫ్ఆర్సీ కావచ్చు, జిఓఎంఎస్ నైంటీ వన్ ఇంప్లిమెంట్ చేయడం కావచ్చు, ప్రొఫెసర్ తిరుపతిరావు గారి కమిటీని చట్టం చేయడం కావచ్చు, మీరు బహిర్గతం చేసినాక దాని మీద డిబేట్ అవుతుంది, డిబేట్ అయినాక మీరు అది చేయాలి. మీరు ఏదైతే ప్రై గవర్నమెంట్ స్కూళ్ళ దగ్గర మేము వెళ్తాం, గవర్నమెంట్ స్కూళ్ళని మేము మొత్తం చూస్తాం, క్షేత్రస్థాయి పరిపాలన పరిస్థితులు చూస్తామంటే హండ్రెడ్ పర్సెంట్ మేము తల్లిదండ్రులుగా హర్ష హర్షిస్తాం, ఏకీభవిస్తాం. కానీ at the same time private స్కూల్స్ని కూడా కట్టడి చేసే పూర్తి బాధ్యత ప్రభుత్వానిది. మీరు గుజరాత్ రాజస్థాన్ చట్టం తెచ్చింది, గుజరాత్ చట్టం తెచ్చింది, రాజస్థాన్ కన్నా గుజరాత్ చట్టం బాగుంది. కానీ అక్కడ ల్యాక్ ఆఫ్ ఇంట్రెస్ట్. ఇప్పుడు మీరు district fee regulation committees engineering engineering కళాశాలలు ఎందుకు పెట్టారు? ఎందుకంటే మీ పాకెట్కి వెళ్ళి డబ్బులు పోతున్నాయి కాబట్టి, మీరు పిల్లలకు స్టైఫండ్ రూపాయన ఇస్తారు కాబట్టి అది కట్టడి చేయడానికి మీరు అంటే నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఎక్కువ చూపెట్టే పరిస్థితి ఉంది, అక్కడ మీకు రెవెన్యూ లాస్ అవుతుంది కాబట్టి మీరు డిఎఫ్ఆర్సీ పెట్టారు. ప్రైవేట్ స్కూళ్ళలో మీకు అది లేదు. ఇంతకుముందు బ్రదర్ చెప్పినట్టు సామాజిక పరిస్థితుల్లో నాలుగేళ్ళ లాస్ట్ నాలుగేళ్ల నుంచి ఒక దాదాపు పది పదిహేను మంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకోరు. మనకు ఆరు వందల రూపాయలు ఎక్కువ అనిపిస్తే అవతల ఆరు వందల రూపాయలకి చనిపోయిన కేసు మాకు తెలుసు, నాలుగేళ్ల కింద లాలగూడలో జరిగిన సంఘటన. అంటే ఇలాంటి సిచ్యువేషన్లు తల్లిదండ్రులు ఫేస్ చేసినప్పుడు అంటే ఏ విధంగా ప్రభుత్వం దీని మీద అజమాయిష్ చేస్తుందంటే ప్రభుత్వానికన్నా మిన్ తక్కువ రాజకీయ నాయకుల కన్నా, ఎందుకంటే ఐదేళ్లలో రాజకీయ నాయకులు మారుతారు, బట్ అధికారులు కూర్చున్న అధికారులకి అవగాహన లోపం ఒకటి, ఇంట్రెస్ట్ అనేది లేక lack of complete lack of interest.
అవును,
వాళ్ళకి ఏంటంటే వాళ్ళ పనులు అయిపోతున్నాయా లేవా, వాళ్ళకి సంబంధించిన నిధులు విడుదలవుతున్నాయా లేవా, వాళ్ళకి సంబంధించిన పైరవీలు అవుతున్నాయా లేవా తప్ప ఒక ఎంఈఓ ఉంటాడు, ఎంఈఓ స్థాయి వ్యక్తికి దాదాపు వంద ప్రైవేట్ స్కూల్, ఆయన ఆల్రెడీ రిటైర్మెంట్కి దగ్గర ఉన్న గవర్నమెంట్ హెడ్ మాస్టర్, ఆయన ఆయనను తీసుకొచ్చి మీరు ఎంఈఓకి ఇచ్చి ఆయనకు అన్ని స్కూల్ ఇస్తే క్షేత్రస్థాయిలో ఆయన ఏం తిరుగుతుండే? ఒకప్పుడు స్కూల్లో డిఈఓ వస్తుందంటే రెండు రోజుల ముందు సందడి ఉంటుండే, పిల్లలందరూ టాప్ ప్రాపర్ టైంకి రావడం, తయారవడం, వాళ్ళు ఏమైనా క్వశ్చన్ అడుగుతారు డిఓని. ఈరోజు డిఈఓ వస్తే స్కూల్లో ఎవరు గుర్తుపడతాడు? ఆ వాచ్మెన్ కూడా లోపల రానియాడు. ఎందుకు? ఆ వ్యవస్థను పాడు చేసిన పూర్తి బాధ్యత ప్రభుత్వాల కన్నా అధికారులదే అని నూటికి నూరు శాతం హెచ్ఎస్పీ ఎప్పటి నుంచో చెప్తుంది.
ఓకే
ఇక మీద కూడా మేము అదే చెప్తాం, అధికారులకు ఇంట్రెస్ట్ ఉంటే ఏ సమస్యనైనా పరిష్కరిస్తారు.
రైట్ ఓకే ఓకే నరేష్ గారు, అంటే వెంకట్ గారు చెప్తున్నట్టు కానీ గతంలో ప్రభుత్వం కానీ అంటే ఈ సమస్య పరిష్కారం అంటే ఉత్తర్వు జీవోల వల్ల కాదు, ఒక చట్టం చేయాలని ఈ మధ్య చాలా చెప్తున్నారు. అయితే ఇప్పటికీ దీనికి సంబంధించి విద్యా హక్కు చట్టం ఉంది కదా, ఆ చట్టంలో ఫీజుల నియంత్రణకు సంబంధించి ఏం లేదా సార్? ఆ చట్టంలో ఏముంది? అదేవిధంగా మన రాష్ట్రంలోనైనా ఇంజనీరింగ్, మెడిసిన్ ఉన్నత విద్యకు ప్రభుత్వం ఫీజులు ఖరారు చేయగలిగినప్పుడు పాఠశాలల ఫీజులను ఎందుకు నియంత్రించలేకపోతున్నాం? అంటే విద్యా హక్కు చట్టంలో దీనిపైన అసలు ఏముంది?
వాస్తవానికి చట్టాలన్నీ కూడా కొన్ని ఇచ్చినప్పటికీ అవి కేవలము చెప్పనీకి మాత్రమే పరిమితమైనాయి. ఈరోజు ఆ చట్టాలను ఏ ఒక్క ప్రైవేటు స్కూళ్ళ యాజమాన్యాలు కూడా అమలు చేయలేకపోతున్నారు. అదేవిధంగా ఇప్పుడు మనం మీరు అన్నట్టు ఇంజనీరింగ్ కాలేజీలలో కూడా విచ్చలవిడిగా దోపిడీ జరుగుతూ ఉన్నది. వాళ్ళు బి కేటగిరీ సీట్లు అనేవి అసలు కౌన్సిలింగ్ స్టార్ట్ కాకముందే లక్షల ఫీజులతోని ఆ డొనేషన్ల పేరుతోని అమ్మేసుకుంటా ఉన్నారు.
ఓకే, అది ఇక వేరే అంశం, అది చాలా లోతుకు వెళ్ళాలి.
ఈరోజు ఈరోజు ఫీజు ఈ ప్రైవేటు స్కూళ్ళల్లో చట్టాలని చెప్తే ఇప్పుడు తిరుపతిరావు కమిటీ అనేది ఒకటి చెప్పింది. సో వాళ్ళు చెప్పిన దాంట్లో ఏముందంటే మీరు తీసుకున్న ఫీజులో యాభై శాతము సిబ్బందికి ఇవ్వాలని చెప్పింది. సరే, దాన్ని పేరెంట్స్ కమిటీగా అపోజ్ చేసారు, అదంతా కొంత జరిగింది. సో ఆ కమిటీలో ఉన్న మినిమం వాళ్ళ కొంత పర్సంటేజ్ని కూడా ఇప్పటికీ ప్రైవేటు పాఠశాలలు కూడా ఇంప్లిమెంట్ చేస్తలేవు. ఈరోజు అక్కడ పనిచేసే వాళ్ళకు, అక్కడ ఉన్న టీచర్లకు సాలరీస్ సరిగ్గా ఇస్తలేరు. అక్కడ పనిచేసే టీచర్లకు కూడా కరెక్ట్ క్వాలిఫికేషన్ అనేది లేక ఉంటలే ఉంటలేదు. సో ఇలాంటి ఇవన్నిటి కూడా అరికట్టాలన్నా ఈ ఫీజులు, ఈ కమిటీలు ఇవన్నీ కూడా ప్రభుత్వము తలుచుకుంటే ఈరోజు కొత్త ప్రభుత్వం వచ్చింది, వాళ్ళు అనుకుంటే విత్ ఇన్ వన్ మంత్లో ఇప్పుడు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఒక పూర్తి స్థాయిలో దాని మీద ఒక కమిటీ వేసి దాంట్లో ఒక పేరెంట్స్, అదేవిధంగా మాలాంటి విద్యార్థి సంఘాల యొక్క ఒపీనియన్ తీసుకొని ఒక కమిటీని ఫామ్ చేస్తే అది ఇప్పటికైనా ఒక కార్యరూపణ దాల్చి ఖచ్చితంగా ఈ యొక్క ఫీజుల నియంత్రణను అరికట్టే పరిస్థితులు ఖచ్చితంగా ఉన్నాయి. ఇప్పుడు డిఎఫ్ఆర్సి అనేది ఉంటుంది, దాన్ని కూడా అమలు చేయాలి. ఈరోజు గవర్నింగ్ బాడీ ఖచ్చితంగా అమలు చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది. ఇప్పటికీ ఎక్కడ కూడా ఏ స్కూళ్ళల్లో కూడా గవర్నింగ్ బాడీ అమలు చేయలేకపోతుంది. గవర్నింగ్ బాడీలో ఖచ్చితంగా పేరెంట్స్ అందులో సభ్యులుగా ఉంటారు. సో నువ్వు ఎంత ఫీజు పెంచాలి, ఏం చేయాలి, నీకు ఇక్కడున్న స్టాండర్డ్కి తగ్గట్టు నీ ఫీజు ఉందా లేదా, మేము పేరెంట్స్గా పే చేయాల్సిన అవసరం ఉందా లేదా అనేది వాళ్ళు అక్కడ వాళ్ళు చర్చించడానికి అవకాశం ఉంటుంది. అవన్నీ ఏమీ లేకుండా కేవలము కమిటీలు అనేదో చెప్పి మనం కొన్ని కమిటీలు ఇచ్చినప్పటికి కూడా వీళ్ళందరూ కూడా ఎవ్వరు కూడా ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు. ఇంకోటి ఏంటంటే ఫేజ్ ఫీజులను పెంచిరని మనం మాట్లాడుకుంటా ఉన్నాం. ఈరోజు విద్యార్థి సంఘాలుగా కొంతమంది పేరెంట్స్గా ఫైట్ చేస్తూ ఉన్నాం. కానీ పూర్తి స్థాయిలో ఆ పేరెంట్స్ బయటకు వచ్చి ఈ స్కూళ్ళల్లో ఇగో మా పిల్లలకి ఇంత ఫీజులు ఉంటున్నాయి, మీరంతా కూడా దీని మీద ఫైట్ చేద్దామనే స్వచ్ఛందంగా కూడా వాళ్ళు బయటకు వచ్చి ఈ ఫీజుల మీద ఒక పెద్ద ఎత్తున ఉద్యమం చేసి ప్రభుత్వానికి ఆ కదిలించే ఒక ప్రోగ్రాం చేసినప్పుడు మాత్రమే దీన్ని అరికట్టగలుగుతాం, ఆ చట్టాలను అమలు చేసుకోగలుగుతాం.
ఓకే వెంకట్ గారు, మీరు ఇంతకుముందు గుజరాత్, రాజస్థాన్లో చట్టాలు చేశారంటున్నారు. అయితే మొత్తం ఇది ఫీజుల సమస్య, పాఠశాల ఫీజులు దేశవ్యాప్తంగా ఎలా ఉంది? ఈ సమస్య తెలంగాణలో మాత్రమే ఈ స్థాయిలో ఉందా? దేశమంతా ఒకే విధంగా ఉందా? మరి అక్కడ చట్టాలు చేసినప్పుడు అక్కడ ఫీజుల నియంత్రణ సాధ్యమైందా? మిగతా రాష్ట్రాల నుంచి మనం ఏమైనా నేర్చుకోవాల్సిన అంశం ఉందా ఇందులో?
మనం తెలుగు రాష్ట్రాలు చాలా రాష్ట్రాలకు నేర్పించాం. మనం దిక్సూచి విద్యను ప్రైవేటీకరణ చేయడంలో, మనం విద్యను ఎడ్యుకేషన్ వ్యాపారంగా మారడంలో మనమే సిద్ధహస్తులం, మనను మించిన వాళ్ళు ఎవరు లేరు.
నార్త్ సైడ్ మీరు చూసుకున్నట్టయితే ఢిల్లీ, బాంబే మెట్రోపాలిటన్ సిటీస్ కాబట్టి వాళ్ళతో మనం హైదరాబాద్ కంపేర్ చేసుకోవచ్చు, బెంగళూరుతో కూడా, చెన్నైతో కూడా మనం కంపేర్ చేసుకోవచ్చు, వాళ్ళకన్నా ఎక్కువ ఉంది. ఇప్పుడు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఢిల్లీలో డెబ్బై వేలు ఉంటే హైదరాబాద్లో లక్ష ఇరవై వేలు ఉంది ఫీజు. అంటే మన దగ్గర ప్రాబ్లం ఏంటంటే ఈరోజు అది హైదరాబాద్కే పరిమితం కాలేదు, హైదరాబాద్కే సీమితం కాలేదు. ఈరోజు జిల్లా వ్యాప్తంగా విషకోరలు చిక్కు ఈ ప్రైవేట్ స్కూళ్ళు ఏదైతే కార్పొరేట్ ప్రైవేట్ స్కూళ్ళు ఉన్నాయో వారి విషకోరలు జిల్లా స్థాయిగా పాకినాయి. అంటే ఇక్కడ చట్టం చేసేదాకా ప్రభుత్వం చట్టం చేస్తే ఏదైతే ఇప్పుడు వచ్చిన ఇప్పుడు నడుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి దాదాపు అన్ని అడ్డంకులు తొలగిపోయినాయి. జూన్ నాలుగు తారీఖు తర్వాత ఇప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్గా గవర్నమెంట్ ఇప్పుడు మంచి అగ్రెషన్లో ఉంది. రేవంత్ రెడ్డి గారు కూడా ఎడ్యుకేషన్ని మేము కంట్రోల్ చేస్తామని స్టేట్మెంట్ ఇచ్చారు. బుర్రా వెంకటేశం గౌడ్ గారు కూడా ఈ ఎడ్యుకేషన్ ఇది మన ఎలక్షన్ ముందు మేము ఖచ్చితంగా ప్రైవేట్ స్కూల్ నియంత్రిస్తామని చెప్పారు. కాబట్టి మేము మీ ద్వారా ఈటీవీ ద్వారా హైదరాబాద్ స్కూల్ పేరెంట్స్ అసోసియేషన్ చెప్పేది ఒకటే, దయచేసి మీ ఇంప్లిమెంటేషన్ ఉంటే హెచ్ నైంటీ వన్ జీవోని సవరించి మళ్ళీ విడుదల చేస్తే డిఎఫ్ మీరు ఆటోమేటిక్ చట్టం వస్తుంది. అండ్ రెండోది వచ్చేసి మీరు చట్టం చేయాలన్న ఇంటెన్షన్ మీకు ఉంటే ఖచ్చితంగా అసెంబ్లీ సమావేశాల్లో మీకు బలం ఉంది కాబట్టి, బలగం ఉంది కాబట్టి, విద్య అంటే మీరు రేవంత్ రెడ్డి గారు వచ్చిన నేపథ్యం కావచ్చు, ఆయన ఖచ్చితంగా విద్యా విలువలు తెలుసు, ఎంత కష్టపడి తల్లిదండ్రులు ఫీజు కడతారని రేవంత్ రెడ్డి గారు తెలుసు కాబట్టి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు ఇంట్రెస్ట్ చూపెడితే, ఎందుకంటే ఇప్పటిదాకా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ యావత్ భారతదేశంలో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి మంత్రి లేనిది ఒక తెలంగాణలో. సో ఆయన రేవంత్ రెడ్డి గారికి అది ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఎడ్యుకేషన్ అంటే నేను సవరిస్తాను, ఇది మన మహేష్ బాబు గారి సినిమాలో education is not a business, it is a charity అని అన్నట్టు భావిస్తున్నాడని మేము అనుకుంటున్నాం. ఖచ్చితంగా అలాంటి సన్నివేశం రిపీట్ అయ్యి ఆయన చట్టం తీసుకొస్తారని మేము భావిస్తున్నాం.
ఓకే ఓకే నరేష్ గారు, వెంకట్ గారు అన్నట్టు ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్తుంది, విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేస్తాం ప్రైవేటు ఫీజులకు సంబంధించి కూడా అని చెప్తుంది. కాబట్టి మీరు ఒక నిర్మాణాత్మక సూచనలు ఇవ్వండి. అంటే ఏం చేస్తే ఈ ప్రైవేటు ఫీజుల దోపిడీ నియంత్రణ జరుగుతుంది, అదేవిధంగా అసలు చట్టబద్ధంగా అంటే ప్రై ఫీజులు తీసుకోవాల్సిందే ప్రైవేట్ విద్యా సంస్థలు వాళ్ళ ఖర్చులకు అనుగుణంగా, కానీ ఒక న్యాయబద్ధంగా చట్టబద్ధంగా ఫీజులు ఉండాలంటే ఏం చేస్తే బాగుంటుంది, నిర్మాణాత్మకంగా చెప్పండి.
ప్రభుత్వం కనుక సీరియస్గా ఈ ప్రైవేటు పాఠశాలలో ఈ ఫీజుల నియంత్రణ అరికట్టాలన్నా, ఇటు పేరెంట్స్లకు ఇబ్బందులు గురి కాకుండా ఒక నిర్మాణాత్మకమైన ఒక స్ట్రక్చర్ తీసుకురావాలంటే కొన్ని రాష్ట్రాలలో ఇప్పటికే మన పక్క రాష్ట్రాలు కొన్నిట్లలో అవి అమలు చేసిర్రా లేదా అనే తర్వాత విషయం. కానీ వాళ్ళు కొన్ని రూల్స్ అంటే రూరల్ ప్రాంతాలలో ఉన్న స్కూళ్ళకి ఇంత అన్నట్టు ఒకటి తీసుకొచ్చారు. సో అలాంటి సిస్టమ్ ఒకటి తీసుకొచ్చి ఈ యొక్క గవర్నమెంటు ఖచ్చితంగా మీరు ఇంత ఫీజు కంటే ఎక్కువ తీసుకోనికి లేదు, ఈ స్టాండర్డ్లు మెయింటైన్ చేయాలి, ఇంత టీచింగ్ ఇట్లా ఉండాలి అనేది ఒక పకడ్బందీగా దాని మీద ఒక రూల్ తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఎంఈఓ కానీ డిస్టిక్ ఆఫీసర్లు కానీ ఎడ్యుకేషన్ సంబంధించి వీళ్ళంతా పూర్తి స్థాయిలో ఒక ఫంక్షనింగ్గా దాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ పోయినప్పుడు మాత్రమే ఈ ఫీజుల నియంత్రణ చట్టాన్ని అరికట్టగలుగుతాము. అదేవిధంగా ఈరోజు చాలా స్కూళ్ళల్లో మనం చూస్తూ ఉన్నాం లక్షల ఫీజులు పేరెంట్స్ కట్టలేకపోతా ఉన్నారు. ఈరోజు గవర్నమెంట్కి తెలుసు ఆ విషయము. ఈ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు కూడా చాలామంది కూడా వాళ్ళ పిల్లల్ని చదివించుకుంటా ఉన్నారు.
Okay
వాళ్ళందరూ కూడా దీని మీద ఒక స్పష్టమైన ఒక హామీనిచ్చి ఈ యొక్క ఫీజుల మీద ఒక స్ట్రక్చర్ తీసుకొచ్చినప్పుడు మాత్రమే దీన్ని అరికట్టగలుగుతాం. ఆ దిశగా ప్రభుత్వం ప్రయత్నం చేయాలి.
okay right sir, thank you thank you చర్చలో పాల్గొన్నందుకు. మొత్తం మీద ప్రైవేట్ విద్యా సంస్థల్లో ఫీజులు పేద మధ్యతరగతి కుటుంబాలకు తీరని భారంగా మారుతుంది. ఈ విషయంలో అటు ప్రైవేటు యాజమాన్యాలు కూడా సామాజిక బాధ్యతగా వ్యవహరించడంతో పాటు ప్రభుత్వం దీని సం నియంత్రణ కోసం ఒక చట్టం కానీ లేదా ఒక కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని నేటి నిపుణులు చెప్తున్నారు. ఇది నేటి ప్రతిధ్వని.